ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. డివైన్ దామోదర్ ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. మేషరాశి వారిపై ఏలినాటి శని ప్రభావం ఎలా ఉండబోతుంది? తన నీచ రాశి అయిన మేషరాశి వారిని శని ఇబ్బంది పెడతాడా లేక అనుకూలిస్తాడా? అసలు ఏలినాటి శని అంటే ఏమిటి? ఈ రాశి వారికి ఏం జరగబోతుంది? మొదలైన ఎన్నో ప్రశ్నలకు ఈ వీడియో సమాధానం చెప్తుంది. చివరి వరకు పూర్తిగా చూడండి. వీడియో గనక నచ్చితే ఓ లైక్ కొట్టండి. గ్రహాలన్నిటిలోకి శని నెమ్మదిగా సంచరించే గ్రహం. శని ఒక రాశిలో రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తాడు. సహజంగా శని పాపగ్రహం అవటం వల్ల ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే గ్రహం అవటం వలన శనికి గోచారం విషయంలో మిగతా గ్రహాల గోచారం కన్నా ప్రాధాన్యత ఎక్కువ. శని మన రాశి నుంచి పన్నెండవ, ఒకటవ మరియు రెండవ ఇంటిలో సంచరించే ఏడున్నర సంవత్సరాల కాలాన్ని ఏలినాటి శని లేదా సాడే సాత్ అని పిలుస్తారు. ఈ మూడు స్థానాలకు ఇంత ప్రాధాన్యత ఉండటానికి కారణమేమిటంటే ఇవి మన శారీరక, మానసిక ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని, ఆర్థిక స్థితిని మరియు జీవన విధానాన్ని సూచించేవి కావటం. ఒకటవ ఇల్లు మన మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం మరియు మన జీవన విధానాన్ని సూచిస్తుంది. రెండవ ఇల్లు మన కుటుంబాన్ని మరియు ఆర్థిక స్థితిని సూచిస్తుంది. పన్నెండవ ఇల్లు మన ఖర్చులను, ఆరోగ్య సమస్యలను మరియు స్వయంకృతాపరాధాలను సూచిస్తుంది. ఈ స్థానాల్లో కర్మకారకుడైన శని సంచరించటం వలన ఆయా స్థానాలకు సంబంధించిన ఫలితాలు ఆ వ్యక్తులు అనుభవించి తీరుతారు. నిజానికి శని ఇచ్చేది కష్టంలా కనిపించినప్పటికీ అది మనలో ఉన్న లోపాలను, మనం చేసిన పురాకృత కర్మలను తొలగించేదే తప్ప మనల్ని ఇబ్బందులకు గురి చేసేదైతే కాదు. శని గోచారం ఈ మూడు ఇండ్లలోనే, అంటే పన్నెండు, ఒకటి, రెండవ ఇండ్లలోనే కాకుండా నాలుగవ ఇంటిలో మరియు ఎనిమిదో ఇంటిలో కూడా చెడు ఫలితాలను ఇస్తుంది. ఇది శాస్త్రం చెప్తున్నటువంటి వాక్యం. శని ఒక రాశిలో రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తాడు. అలాగే శని గోచారం నిజంగా చెడు చేస్తుందా అని పరిశీలిస్తే చాలామందికి శనిగ్రహం అంటేనే ఒకలాంటి భయం ఉంటుంది. దానిలోకి ఏల్నాటి శని సమయం అంటే మరింత భయం ఉంటుందండి. శని ఈ ఏడున్నర సంవత్సరాల కాలంలో ఏం చేస్తాడో, ఎన్ని కష్టాలు పెడతాడో అనే ఆలోచన వారికి మనశ్శాంతి లేకుండా, నిద్ర లేకుండా చేస్తుంది. అయితే నిజంగా శని ఆ విధంగా కష్టపెడతాడా లేక మంచి చేస్తాడా అనేది ఒకసారి మనం పరిశీలిద్దాము.
ప్రస్తుతం మేషరాశి వారికి ఏలినాటి శని జరుగుతూ ఉందండి. ఈ ఏడున్నర సంవత్సరాల గోచారం ఎలా ఉంటుందో పరిశీలించే ముందు అసలు శని ఏం చేస్తాడు, శని స్వభావం ఏమిటి అనేది ఒకసారి చూద్దాము. శని మనం చేసే రోజువారీ పనులకు, మన ఉద్యోగానికి, మన కర్మకు కారకుడు. జాతకంలో శని అనుకూలంగా ఉంటే ఆ జాతకుడి జీవితం బాగుంటుంది. అంటే ఆ వ్యక్తి ఏ పనైనా సక్రమంగా చేస్తాడు. శని జాతకంలో బాగున్న వ్యక్తి బద్ధకానికి, వాయిదా వేసే స్వభావానికి దూరంగా ఉంటాడండి. ఏ పని అయినా సమయానుసారం చేస్తాడు. కాబట్టి ఆ వ్యక్తి జీవితంలో ఉన్నతి ఖచ్చితంగా సాధిస్తాడు. మనసుకు, ఆలోచనకు కారకుడైన చంద్రుడికి శత్రువైన శని ఆలోచనల కంటే కూడా పనికి ప్రాధాన్యతనిచ్చే గ్రహమండి. అందుకే మన ఆలోచనలకు కారకుడైన చంద్రుడు, మన అహంకారానికి, అధికారానికి కారకుడైన సూర్యుడు శనికి శత్రువులయ్యారు. శనికి ఒకరికి పని చెప్పి చేయించడం కంటే సొంతంగా దానిని చేయడం అంటే ఎక్కువ ఇష్టం. జాతకంలో శని బాగోలేకుంటే ఆ వ్యక్తి బద్ధకస్తుడుగా, చెడు పనులు చేసేవాడిగా మరియు పని మధ్యలో మానేసేవాడిగా ఉంటాడండి. దానికి కారణం ఆ వ్యక్తి జీవితంలో అభివృద్ధి తొందరగా జరగదు. కాబట్టి శని ప్రభావాన్ని మనం సరిగా అర్థం చేసుకుంటే శని ఇచ్చే ఫలితాలను మన జీవితాన్ని అభివృద్ధి పరిచేవే తప్ప నష్టపరిచేవి కావని అర్థమవుతుంది. ఇప్పుడు శని గోచారం ఏ విధంగా ఉన్నా మనపై ప్రభావాన్ని చూపిస్తుంది అనే విషయాన్ని చూద్దాం. ఏలినాటి శని సమయంలో శని పన్నెండవ ఇంటిలో ఉన్నప్పుడు మనకు ఖర్చులు పెరుగుతాయి. అయితే శని గోచారం పదకొండో ఇంట్లో ఉన్నప్పుడు మనం డబ్బు సంపాదించడానికి అత్యాశతో చెడు మార్గాలు ఎంచుకోవడం లేదా అన్యాయంగా ఇతరుల డబ్బును, ఆస్తులను ఆక్రమించుకోవడం చేసినప్పుడు మాత్రమే శని పన్నెండవ ఇంట్లోకి సంచరించేటప్పుడు ఎక్కువగా చెడు చేసే అవకాశం ఉంటుందండి. ఈ సమయంలో మనం అన్యాయంగా సంపాదించినటువంటి డబ్బు మాత్రమే ఖర్చు అవుతుంది తప్ప న్యాయంగా సంపాదించినది ఎట్టి పరిస్థితిలో ఖర్చు కాదు. జాతకంలో శని ఉన్నత స్థితి, మన రాశ్యాధిపతికి శనితో ఉన్న సంబంధాన్ని బట్టి అలా సంపాదించిన డబ్బు నష్టపోవటానికి కారణం చాలా వరకు ఉంటుందండి. అదేవిధంగా ప్రభుత్వ శిక్షకు గురవటం మొదలైన ఫలితాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అంతేకాకుండా ఒకవేళ మనకి కానీ, మన కుటుంబానికి కానీ లేదా సమాజానికి కానీ అవసరమైనప్పుడు తగినంత డబ్బు ఖర్చు చేయకుండా పిసినారితనంతో డబ్బును పొదుపు చేయాలని ఆలోచన ఉండేవారికి ఈ శని ఈ సమయంలో తప్పనిసరిగా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరాన్ని కల్పిస్తాడండి. దానికి కారణంగా వారిలో ఉండే లోభత్వం తొలగిపోవడమే కాకుండా ప్రాపంచిక విషయాల మీద ఉన్న అనవసరమైన ప్రేమను, ఆసక్తిని తొలగించి వారిని ఆధ్యాత్మిక మార్గం వైపు మళ్ళేలా చేస్తుంది. దానికి కారణం భవిష్యత్తులో మనకు ఆర్థికంగా మరియు ఆధ్యాత్మికంగా అభివృద్ధి సాధ్యమవుతుంది మరియు పురాకృత చెడు కర్మ నశిస్తుంది. అంటే పూర్వజన్మ నుంచి చేసినటువంటి చెడు కర్మ ఏదైతే ఉందో, అంటే ఈ జన్మలో కూడా మనం గడిచిన రోజుల్లో చేసినటువంటి చెడు ఏదైతే ఉంటుందో ఆ కర్మ మొత్తం నశిస్తుందండి. శని పన్నెండవ ఇంటిలో ఉన్న సమయంలో డబ్బు ఖర్చు విషయంలో అహంకారానికి పోవటం లేదా విలాసాల కొరకు ఖర్చు చేయడం తగ్గించుకోవడం చాలా మంచిదండి. గతంలో విలాసాల కొరకు అధికంగా డబ్బు ఖర్చు చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో డబ్బు అందకపోవడం వల్ల ఆ లోపాన్ని తగ్గించుకోవడమే కాకుండా డబ్బు విలువ తెలుసుకోగలుగుతారండి. శని మనం సంపాదించిన డబ్బునే ఖర్చు చేసేలా చేస్తాడు తప్ప అప్పులను అప్పులు పాలు చేయడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయంలో శని ప్రభావం తగ్గించుకోవాలంటే డబ్బు మీద వ్యామోహం తగ్గించుకోవాలి. మనం అవసరమైన వారికి కొంత డబ్బు దానం చేయటం, అలాగే శారీరకంగా కూడా అవసరమైన వారికి మనకు తోచిన సాయం చేయడం వలన శని ఇచ్చేటువంటి చెడు ప్రభావం చాలా వరకు తగ్గుతుందండి. ఆరోగ్యంతో పాటుగా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. శని గోచారం ఒకటవ ఇంటిలో ఉన్నప్పుడు మనలో మానసికంగా మరియు శారీరకంగా ఉండే లోపాలు ఖచ్చితంగా తొలగిపోతాయండి. మనలో ఉండే బద్ధకం కానీ, మనపై మనకు ఉండే అతి ప్రేమ కానీ, స్వార్థం కానీ ఈ సమయంలో దూరం అవుతాయి. శని ఒకటవ ఇంటిలో సంచరిస్తున్నప్పుడు శని దృష్టి పదవ ఇంటిపై, మూడవ ఇంటిపై మరియు ఏడవ ఇంటిపై ఉంటుందండి. ఈ సమయంలో మనం చేసే పనుల విషయంలో, మన ఆలోచనల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మనం బద్ధకంగా ఉండటం కానీ, నిర్లక్ష్యంగా పనిచేయడం వలన కానీ సమస్యలు ఖచ్చితంగా వస్తాయి. అంతేకాకుండా మన ఆలోచనలు కూడా మనం నియంత్రించుకోవడం చాలా వరకు ఉత్తమమైనదండి. ఈ సమయంలో వృత్తిలో కానీ మనం చేసే పనిలో కానీ బాధ్యతలు పెరగటం వలన మనలో ఉండే అజాగ్రత్త మరియు నిర్లక్ష్య ధోరణి దూరమవుతాయండి. ఈ సమయంలో శని ఇచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి మీరు బద్ధకాన్ని వదిలేయటం మరియు ఏ పనైనా పూర్తి బాధ్యతతో, ఏకాగ్రతతో, నిజాయితీగా పూర్తి చేయడం చేయాలి. మీరు నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఉద్యోగంలో మార్పులు జరగటం లేదా అనుకోని సమస్యలు రావటం జరుగుతూ ఉంటుంది. మీరు మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించినప్పుడు ఈ సమయంలో శని ఇచ్చే చెడు ప్రభావం చాలా వరకు తగ్గుతుందండి. అదేవిధంగా రెండవ ఇంటిలో శని సంచారం చేసేటప్పుడు మన కుటుంబ విషయాల్లో మరియు ఆర్థిక విషయాల్లో మనకు సమస్యలు కలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ సమస్యలు మనల్ని మన కుటుంబానికి మరింత దగ్గరయ్యేలా చేస్తాయే తప్ప వారికి మనను దూరం అయితే చెయ్యవు. అంటే ఏ వ్యక్తి అయినా సరే ఈ రెండవ ఇంట్లో శని సంచారం చేసేటప్పుడు తనను తన కుటుంబానికి దగ్గర చేయడానికి శని ప్రయత్నిస్తాడే తప్ప దూరం అయితే చేయడండి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. కుటుంబం పట్ల లేదా నిర్లక్ష్యం కానీ ఈ సమయంలో తగ్గడమే కాకుండా మీ కుటుంబానికి ఉపయోగపడే విధంగా మీరు మీ బాధ్యతలు నిర్వర్తించేలా ఖచ్చితంగా చేస్తుందండి. మీ బాధ్యతలను తప్పించుకునే వారైతే అయితే ఎవరైతే తమ బాధ్యతల నుంచి తప్పించుకునేవారైతే లేదా అటువంటి వారి కుటుంబం పట్ల ప్రేమ కంటే ఎక్కువ వారిపై అధికారం చలాయించాలనే మనస్తత్వం కలిగి ఉన్నట్లయితే అటువంటి వారిపై శని ప్రభావం అధికంగా ఉంటుందండి. అటువంటి వారిపై బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తించే వారైతే వారిపై శని ప్రభావం ఏమాత్రం ఉండదు. రెండవ ఇంట్లో శని సంచారం ఆర్థికంగా మీలో ఉండే లోపాలను తొలగించి మిమ్మల్ని ఆర్థికంగా పటిష్టంగా అయితే చేస్తుంది. ఈ సమయంలో మీరు అతిగా పొదుపు చేయటం కానీ, అవసరానికి తగిన విధంగా డబ్బు ఖర్చు చేయకుండా నటించేవారు కానీ అయితే అది మీకు ఖర్చులను మరో రూపంలో పెంచుతుందండి. అలా కాకుండా మీ కుటుంబం కొరకు కానీ అవసరాల కొరకు కానీ తగినంత డబ్బు ఖర్చు చేస్తే అది మీకు మరింత డబ్బునిస్తుందే తప్ప నష్టాలనైతే ఖచ్చితంగా ఇవ్వదండి. శని ఇచ్చే ఫలితం ఏదైనా ఆ సమయంలో మన కష్టంలో అనిపించిన భవిష్యత్తులో మన అభివృద్ధికి దోహదపడేదే తప్ప మనకు చెడు చేసేదైతే కాదు. శని గోచారం సరిగా లేనప్పుడు మన శారీరకంగా కష్టపడటం, ఇతరులకు సహాయం చేయటం మరియు అవసరమైన వారికి ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ సహాయపడితే శని మనకు ఇచ్చే కష్టం చాలా వరకు తగ్గిపోతుందండి. ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఓసారి చూస్తాము. మేషరాశి వారికి పన్నెండవ ఇంటిలో శని ఉన్నప్పుడు శని దృష్టి ఆరు తొమ్మిది రెండవ ఇండ్లపై ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో ఖచ్చితంగా మార్పులు, కుటుంబానికి దూరంగా దూర ప్రదేశాల్లో మీకు నచ్చకపోయినప్పటికీ పని చేయాల్సి రావటం, మీ మాటకు విలువ తగ్గటం మరియు మీరు చెప్పేది ఒకటి చేసేది ఒకటి అవ్వటం వలన ఈ సమయంలో మీపై మీ తోటి వారికి నమ్మకం తగ్గటం మొదలైన ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయండి.
ఈ సమయంలో శని ప్రభావం తగ్గాలంటే మీరు నిజాయితీగా పనిచేయటం, ఎంత కష్టమైనప్పటికీ చెప్పిన మాటను నిలబెట్టుకునే ప్రయత్నం చేయటం, లోభాన్ని బద్ధకాన్ని విడనాడటం చేయాలి. మేషరాశి వారికి శని ఒకటవ ఇంటిలో ఉన్నప్పుడు, అంటే ఏలనాటి శని రెండవ దశలో రెండున్నర సంవత్సరాల తర్వాత శని దృష్టి మూడవ ఇంటిపై, ఏడవ ఇంటిపై మరియు పదవ ఇంటిపై కూడా ఉంటుందండి. దీని కారణంగా ఉద్యోగంలో అవకాశాలు కోల్పోవటం, పేరు ప్రఖ్యాతుల కొరకు సులువైన లేదా తప్పుడు మార్గాలు ఎంచుకోవటం, దాని కారణంగా అపఖ్యాతి పాలవటం, కోపం ఆవేశం ఎక్కువ అవటం, గొప్పలకు పోయి సామర్థ్యానికి మించిన పనులు చేసి ఇబ్బంది పాలవటం మరియు జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ వివాదాలు ఏర్పడటం మొదలైన ఫలితాలు ఉంటాయండి. ఈ సమయంలో శని ఇచ్చే చెడు ప్రభావం తగ్గాలంటే మన ప్రవర్తనలోనే కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. నిజాయితీగా ఉండటం, వినయంగా ఉండటం, అహంకారాన్ని వేగంగా లేదా సులువుగా పనులు పూర్తి చేయాలనే ఆలోచనలను ఖచ్చితంగా తగ్గించుకోవటం, ఫలితంపై దృష్టి పెట్టకుండా పనులు చేయటం మొదలైనవి. డెబ్బై సంవత్సరాల కన్నా పైబడిన వయసైన వారికి తోచిన సాయం చేయటం అలవర్చుకుంటే శని ప్రభావం తగ్గటమే కాకుండా మీ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుందండి. మేషరాశి వారికి రెండవ ఇంటిలో శని సంచరిస్తున్నప్పుడు శని దృష్టి నాలుగవ ఇంటిపై, ఎనిమిదవ ఇంటిపై మరియు పదకొండవ ఇంటిపై ఉంటుందండి. ఈ మూడు ఇండ్లు కూడా కుటుంబము మరియు ఆర్థిక స్థితికి కారకత్వం వహిస్తాయి. ఈ సమయంలో ఆర్థిక సమస్యలు పెరగటం లేదా విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టడం వలన ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఖర్చులు తట్టుకోలేక ఇతరుల నుంచి డబ్బు అప్పు తీసుకోవడం కానీ లేదా ఆర్థిక సంస్థల నుంచి లోన్లు తీసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఆడంబరాలకు పోకుండా డబ్బు పొదుపు చేయడం మరియు అవసరమైన ఖర్చులు తగ్గించుకోవటం చేస్తే శని ప్రభావం చాలా వరకు తగ్గుతుందండి. అంతేకాకుండా వీలైనంత వరకు అవసరం ఉన్న వారికి స్తోమతకు తగిన విధంగా కొంత ఆర్థిక సహాయం చేయడం కూడా శని ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. ఈ సమయంలో శని మనకు డబ్బుపై ఉన్న వ్యామోహాన్ని తొలగించడమే కాకుండా పొదుపును మరియు సరైన విధంగా డబ్బు ఖర్చు చేసే పద్ధతులను నేర్పిస్తాడు. ఈ సమయంలో ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా అనిపించినప్పటికీ మనం తప్పు చేయకుండా ఉండేలా చూసుకోవటం మరియు మన ఆర్థిక స్తోమతకు తగిన విధంగా ఖర్చులు పెట్టడం చేయటం మంచిదండి. దాని కారణంగా భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు రాకుండా మనల్ని మనం కాపాడుకోగలుగుతామండి. ఈ సమయంలో శని దృష్టి నాలుగవ ఇంటిపై కూడా ఉంటుందండి. కాబట్టి స్థిరాస్తి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి స్థిరాస్తి వ్యవహారాల్లో చాలా వరకు జాగ్రత్తగా ఉండటం మంచిదండి. అదేవిధంగా శని ప్రభావం తగ్గించుకోవడానికి కొన్ని మార్గాలు కూడా ఉన్నాయండి.
శని ప్రభావం తగ్గడానికి దైవ సంబంధమైనటువంటి పూజలు, అదేవిధంగా మంత్ర పఠనం, స్తోత్ర పఠనాలతో పాటు హనుమంతుడి దేవస్థానానికి వెళ్ళటం, శివునికి తైలాభిషేకం చేయటం, మన జీవన విధానాన్ని అదేవిధంగా అలవాట్లను మార్చుకోవడం, క్రమశిక్షణతో కూడినటువంటి జీవనాన్ని గడపటం మరియు శనికి వీలైనంత వరకు నువ్వులను సమర్పించడం వంటివి అలవాటు చేసుకుంటే మంచి భవిష్యత్తు అయితే ఏర్పడుతుందండి. ఇంకా సులభమైన మార్గం అంటే ప్రతి శనివారం కాకులకు అన్నంలో నువ్వులను కలిపి ఆహారంగా పెడితే శని జీవితాంతం వారికి శుభ ఫలితాలను అయితే ఇస్తాడండి. ఇది చాలా సులభమైన మార్గం, నాకు అనుభవంతో తెలిసినటువంటి మార్గం కూడా. ఎంతోమందికి చెప్పి వారు మంచి పరిస్థితుల్లోకి వెళ్ళడం చూశానండి. కాబట్టి ఈ నువ్వులను, నల్ల నువ్వులండి, అన్నంలో కలిపి ప్రతి శనివారం కాకులకు ఆహారంగా పెడితే తప్పకుండా శనిగ్రహం అనుగ్రహం కలుగుతుందండి. కాబట్టి ఇలా చేసి మీ జీవితాన్ని, అంటే మేషరాశి వారి జీవితానికి ఇప్పుడు ముందున్న ఏడు సంవత్సరాల కాలం పాటు ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వారు ఆచరిస్తే చాలా చక్కగా వారి జీవితం ఉంటుందండి. భయపడాల్సినటువంటి పని అయితే ఏమీ లేదు. చక్కగా మీరు కూడా అందరితో పాటు సమానంగా బ్రతికే అవకాశాలు ఉంటుందండి. ముఖ్యంగా క్రమశిక్షణను అలవాటు చేసుకోండి, పొదుపును అలవాటు చేసుకోండి. వీలైతే శనేశ్వరాలయాన్ని సందర్శించండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే ఫార్వర్డ్ చేయండి. నమస్కారం అండి.